ఈరోజు చేవెళ్ల వద్ద జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి ప్రమాదానికి మరణించిన వారి కుటుంబాలకు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఫతి సంతాపాన్ని కూడా మరి నిర్వహించడం జరిగింది. అలాగే ఫతి నాయకత్వంలో రాష్ట్రంలోని 2000 పైచిలుకు ఉన్నటువంటి విద్యా సంస్థలు, ఐటీఐ నుంచి పడితే బీటెక్ దాకా, pharmacy, nursing, diploma, BEd, DEd, MEd, paramedical, degree college, ఈ రకంగా సుమారు 14 రకాల విద్యా సంస్థల సంఘాల తరఫున ఈ రోజు నుండి బంద్ నిరవధికంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కారణం, గత 6 మాసాలుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వేడుకుంటా ఉన్నాం, మాకు రావాల్సిన 4 సంవత్సరాల యొక్క ట్యూషన్ ఫీజు బకాయిలు చెల్లించాలని అనేక మార్లు ముఖ్యమంత్రి గారిని కలిసే ప్రయత్నం చేసినా వారు మాకు అపాయింట్మెంట్ కూడాను ఇవ్వని విషయాన్ని కూడా మీకు ఇంతకు ముందు కూడా చెప్పుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం బహుశా ఈ యొక్క రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల, దళిత, పీడిత, తాడిత, మైనార్టీ వర్గాల యొక్క విద్యార్థులు బాగా చదువుకొని రాణించాలనే ఒక ఉద్దేశం ఉన్నట్టుగా కనిపించడం లేదు ఈ యొక్క ప్రభుత్వానికి, ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి. కాబట్టి ఇదే కాంగ్రెస్ పార్టీ యొక్క దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క స్కీమ్ ని ఇంట్రడ్యూస్ చేసి ఒక మంచి ఉద్దేశాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు అందించినారు, తెలియజెప్పినారు, రియంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీజు. ఆ యొక్క స్కీమ్ను మరి వీరి నాయకత్వంలో దీని యొక్క నిర్వహణ చూస్తా ఉంటే ఈ సర్కార్ యొక్క ఉద్దేశం నిర్వీర్యం చేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ విద్యార్థులకు ట్యూషన్ ఫీజు చెల్లించాలనే ఉద్దేశం లేనట్టుగా కనిపిస్తా ఉన్నది. దాని కారణంగా ఇప్పటికే అనేక మంది, వందల వేల మంది పిల్లలు డ్రాప్ అవుట్స్ అయిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాను నేను. కొందరు ఫస్ట్ ఇయర్ నుంచి డ్రాప్ అవుట్ అయితే, కొందరు సెకండ్ ఇయర్ నుంచి డ్రాప్ అవుట్ అవుతా ఉన్నారు. దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలి.